హలో అండి, ఎలా ఉన్నారు? ప్రతి మనిషికి ధనవంతుడు అవ్వాలి అని ఉంటుంది, కోటీశ్వరుడిగా వర్ధిల్లాలి అని ఉంటుంది. అందరు అవుతున్నారా అంటే అవుతున్నారు. సీక్రెట్ తెలుసుకున్న ప్రతి ఒక్కరు అవుతున్నారు. ఈ దివ్య చైతన్య శక్తిని కరెక్ట్గా వాడుకున్న ప్రతి ఒక్కరు అవుతున్నారు. కొంతమంది కాలేదు. ఒక లక్షణం మార్చుకుంటే కనుక జీవితంలో చచ్చిపోయే లోపు ఐశ్వర్యవంతుడైపోయి చనిపోతారు. నేను గ్యారంటీ ఇస్తాను. ఆ ఒక్క లక్షణం ఏంటి అని తెలుసుకునే లోపు జాతిరత్నాలు, ఒరిజినల్ జాతిరత్నాలు మార్కెట్లో చాలా సింథటిక్ స్టోన్స్ వచ్చేసాయి. ఒరిజినల్ జాతిరత్నాలు దొరకడం అరుదైపోయింది. ఇలాంటి ఒరిజినల్ జాతిరత్నాలు ఎవరికైనా కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మేము బీజ మంత్రాలతో దానికి కొంచెం ఎనర్జీ ఇచ్చి మరీ మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంకా టాపిక్లోకి వచ్చినట్లయితే ఒక్క లక్షణం ఏంటి, ఆ లక్షణం ఏంటి అంటే, మా క్లాసెస్కి కొంతమంది వస్తూ ఉంటారండి. మీ టార్గెట్ ఎంత, మీరు చనిపోయేలోపు ఎంత సంపాదించాలి అని అనుకుంటున్నారంటే, కొంతమంది చెప్తారు, నేను ఒక 10,000 కోట్లు సంపాదించాలి, నేను ఒక 1,00,000 కోట్లు సంపాదించాలి, నేను ఒక 5 కోట్లు వస్తే చాలు నాకు, దాని తర్వాత రిటైర్మెంట్ తీసుకుంటాను అని చెప్తూ ఉంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క కోరిక. ఇక్కడ అంతా బాగానే ఉంది, కోరికలు అంతా బాగానే ఉంది. ఎవరైతే 100 కోట్లు వేల కోట్లు అని అంటారో, కొన్ని కొన్ని సీక్రెట్స్ ఇవి, కొన్ని కొన్ని చెప్పకూడదు కాబట్టి మరొక రకంగా చెప్పడానికి ట్రై చేస్తాను. అదేంటంటే, కొంతమంది ఇంటి ముందర కూరగాయలు ఎత్తుకొని వస్తూ ఉంటారు. ఒక బుట్టి నెత్తిన పెట్టుకొని కొన్ని పల్లెల నుంచి నడుచుకుంటూ మరీ వచ్చి పట్టణాల్లో అమ్ముతూ ఉంటారు. దాదాపు ఒక 30 కేజీలు 40 కేజీల బుట్టని నెత్తిన పెట్టుకొని కొన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి అరుచుకుంటూ మరీ కూరగాయలమ్మ, మునక్కాయలమ్మ, ఇదమ్మా అదమ్మా అని అమ్ముతూ ఉంటారు. పాపం అనిపిస్తుంది, అంత వెయిట్ని భరిస్తూ ఉన్నారు, పాపం అనిపిస్తుంది. బుట్ట దించి కూరగాయలు వేస్తూ ఉంటే ఇది వాడిపోయింది, ఇదేంటి ఇట్లుందే, నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మంచిది తీసుకురా, నీ దగ్గర కూరగాయలే బాగుండవు అని చెప్తూ ఉంటారు. మంచి మంచివి ఏరి వేసుకోండి అమ్మా అని అంటే మంచి మంచివి ఏరి వేసుకుంటారు. తూకం వేసేటప్పుడు ఇంకొక వేయచ్చు కదా అని ఇంకొకటి వేసుకుంటారు. బాగుంది, బాగా పద్ధతిగానే లాభం ఉండాలని వేసుకున్నారు, బాగానే ఉంది. వేసిన తర్వాత కేజీ ఎంత అంటే 40 రూపాయలు అమ్మా అని అంటే, 40యా, 20 తీసుకో, వస్తాదిలే వస్తాదిలే, 20 తీసుకో, రాదంటమ్మా, ఇంకో 10 రూపాయలు ఇదో 30 తీసుకో పో, ఏం మనిషి అమ్మా, ఎట్లున్నావమ్మా మనిషివి అని ఆమెనంటూ ఉంటారు. అన్నీ ఉద్దరగా కావాలి, ఉద్దరగా ఉద్దరగా కావాలి.
డబ్బు మన దగ్గర నుంచి మాత్రం 10 రూపాయలు 5 రూపాయలు కూడా పోకూడదు. చచ్చిపోయేలోపు ఎంత కావాలి? 1000 కోట్లు కావాలి, 1000 కోట్లు కావాలి. 1 కోటి 2 కోట్లు సరిపడవు. మాల్స్కి పోతారు, బ్రాండెడ్ క్లాత్స్ ఉంటాయి. ప్రైస్ ఎంత ఉంటుంది అంటే 9999 ఉంటుంది ప్యాంటు ప్రైస్. అంతేనా? డబ్బు ఉందా లేదా? క్రెడిట్ కార్డ్ తీసుకో, ఇద్దో మళ్ళీ కట్టేద్దాంలే, ఇచ్చేయి, స్వైప్ చేసుకోండి, తీసుకోండి. 10,000 రూపాయలకు ఒక రూపాయి తక్కువ పెట్టి ఒక ప్యాంటు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం. దాన్ని ఎప్పుడెప్పుడు వాడతామంటే వారానికి ఒక్కసారి వాడతాం. ఎన్ని సంవత్సరాలు వాడగలమంటే 1 ఇయర్ వాడగలం. బాగా లెక్కేస్తే 50 సార్లు వేసి ఉంటారు ప్యాంటుని, అంతకుమించి ఇంకా వాడేవాళ్ళు కూడా ఉంటారు. 50 సార్లు వేసి ఉంటారు. ఎంత పెట్టారు అక్కడ? 10,000 పెట్టారు. అరే 5 రూపాయలు ఆమెకి పాపం కొన్ని కిలోమీటర్లు 40 కేజీల బుట్ట నెత్తిన పెట్టుకుని మోసుకుంటూ అరుచుకుంటూ తిరుగుతూ ఉందే, ఆమెకి ఇవ్వడానికి ఏమైంది? ఇదొక పెద్ద రోగం, చాలామందిలో ఉంది ఈ రోగం. ఆటోలో ఎక్కి ఈ ఏరియా నుంచి ఆ ఏరియాకి పోవాలి అని అంటారు. ఎంత అవుతుంది అంటే 40 రూపాయలు అవుతుంది అని అంటే 40 రూపాయలు ఆటికి 30 తీసుకో, 30 తీసుకొని ఫ్యామిలీ మొత్తం ఎక్కుతారు. ఎంతమంది ఉంటారు? ఒక 5 మంది ఎక్కుతారు. ఆడ ఈడ ఇరుక్కొని ఎక్కుతారు. ఎంత ఇస్తున్నారు ఆటో ఆయనకి? పాపం 30 రూపాయలు ఇస్తున్నారు. 10 రూపాయలు ఇవ్వడానికి ఏం కొంపలు మునిగిపోయాయి, ఏం కొంపలు మునిగిపోయాయి. కానీ చచ్చిపోయేలోపు 1000 కోట్లు కావాలి. 1 కోటి 2 కోట్లు సరిపోదు, 1000 కోట్లు కావాలి. ఇవ్వం, 10 రూపాయలు కూడా ఇవ్వం. ఎన్ని కేసులు తెలుసా ఇట్లాంటివి, ఎంతమంది తెలుసా ఇట్లా వాళ్ళు. ఆశ మాత్రం ఉంది, ప్రక్రియ ఏం చేయరు. ఈ ఒక్క లక్షణాన్ని చేంజ్ చేసుకొని ఎదుటి వ్యక్తి కష్టాన్ని కనుక అర్థం చేసుకుంటే, చెప్తున్నాను కదా, జీవితం మారిపోతుంది, జీవితం మారిపోతుంది. ప్రతి మనిషిలోనూ భగవతత్వాన్ని చూడండి. ప్రతి ఒక్కడు గొప్పవాడే, ఎవడు ఎవడికి తక్కువ కాదు. ఎదుటి వ్యక్తిని చీప్గా చూసినప్పుడు ఆ కర్మ ఫలితాన్ని అనుభవించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. నిస్వార్థంగా ఉండండి. ఎదుటోడు ఎట్లయినా అనుకోనియండి, వాడి బతుకు వాడిది, వాడి సావు వాడిది, వాడి కర్మ వాడిది. మీ గురించి చెడుగా అనుకున్నా నా బొచ్చుపై అనుకోండి, అంతే. మీరు మాత్రం పాజిటివ్ దృక్పథంతో బ్రతకండి. చెప్తున్నాను కదా, ప్రతి కోరిక నెరవేరుతుంది, హ్యాపీగా ఉంటారు. విశ్వశక్తి, ఈ దివ్య చైతన్య శక్తి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, చల్లగా చూస్తుంది. కకృతొద్దు, కోరుకుంటే వస్తుంది ఇక్కడ, కకృతొద్దు. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్లయితే ఈ లక్షణాలని మార్చుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీలో ఉన్నట్లయితే, లేకపోతే హ్యాపీ ఉన్నట్లయితే మాత్రం కాస్త చేంజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. జీవితం సరళమైపోతుంది, సుఖవంతమైన జీవితం అనుభవిస్తారు. ఓకేనా అండి? Thank you.